కొడంగల్ ప్రజలకందరికీ నమస్కారం. రెడ్డి శ్రీనివాస్ ముదిరాజ్ మన బ్రదరే, యూత్ కాంగ్రెస్ నుంచి కొడంగల్ అధ్యక్షుడిగా నిలవడం జరిగింది. మీరందరూ కూడా కొడంగల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి మీకు అందరికీ బాగా పరిచయం ఉన్న వ్యక్తి. 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు మీరందరూ కూడా రెడ్డి శ్రీనివాస్ ముదిరాజుకు మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ లాలాపేట్ Lallu Mudiraj. చాలామందికి తెలియదు, ఇంకా నన్ను వేలల్లో నన్ను ఇష్టపడే వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి. నాది కూడా కొడంగల్ కాన్స్టిట్యున్సీ, మద్దూరు మండల్ మా తాత వాళ్ళది. హైదరాబాద్ వచ్చేసి ఒక 130 సంవత్సరాలు ఇక్కడే ఉండిపోయాను కాబట్టి మన బ్రదర్ని మీరందరూ కూడా ప్లెజ్ చేసి గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరూ కూడా ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నా.